కేసు కేసుకి తీర్పు మారిపోతుంది, న్యాయస్థానంలో కాదు రాజకీయాల్లో. దొంగతనం కేసులో ఎక్కువ శిక్ష పడుతుందా, హత్య కేసులో ఎక్కువ శిక్ష పడుతుందా? సాధారణంగా హత్య కేసులోనే ఎక్కువ శిక్ష పడుతుంది. ఒక చోట ఒక 9 మంది, ఇంకో చోట ఇంకో 10 మంది, దాదాపుగా 2 తొక్కిసలాటల్లో డబుల్ డిజిట్లో మనుషులు చనిపోయారు. అక్కడ ఆ ఆలయాలకు సంబంధించినటువంటి చైర్మన్లను కానీ, ఆలయ ఈవోలను కానీ, లేకపోతే అధికారులు కానీ పిలిచి విచారించారంటే కింద స్థాయి అధికారులు పిలిచి విచారించారు. చైర్మన్లు పాలక మండలిని విచారించలేదు కదా, వాళ్ళ మీద హత్య కేసు పెట్టలేదు కదా, వాళ్ళకి సంబంధించి అది డిపార్ట్మెంటల్ యాక్షన్ అన్నారు కదా. మరి పరకామణి కేసులోనూ లడ్డూ కేసులో వచ్చేటప్పటికి రాజకీయ నాయకులను ఎందుకు పిలిచి విచారిస్తున్నారు, లేకపోతే పాలక మండలి వాళ్ళు ఎందుకు పిలిచి విచారిస్తున్నారు అంటే రాజకీయం కోసమే. అక్కడ తప్పు జరిగితే ఖచ్చితంగా అధికారులు తప్పు శిక్ష జరగాల్సిందే, నో డౌట్ ఎటా. అది పక్కన పెడదాం. ఇప్పుడు పరకామణి విషయంలో నేను మొదటి నుంచి చెప్తున్నా, అందులో బేసిక్ సమస్య ఏంటంటే ఎవడు వ్యక్తిగత లబ్ధి పొందాలనుకోలే, దేవుడికి సేవ చేస్తున్నామనినే అది చేశారు. రవికుమార్ అనే అతను దొంగతనం చేసిన మాట వాస్తవం, దొరికిన మాట వాస్తవం, దొరికిన తర్వాత అతన్ని అరెస్ట్ చేసిన మాట వాస్తవం, ఆ తర్వాత అతను ఆస్తి అంతా రాసిచ్చేస్తానన్న తర్వాత అతనితో అక్కడ ఒప్పందం చేయించి గుడికి ఆస్తినంతా రాయిపిచ్చి అతను పంపించిన మాట వాస్తవం. అది కాస్త శిక్షించకుండా వదిలేశారు అంటే లోక్ అదాలత్, అది కోర్టు ద్వారానే లోక్ అదాలత్లో క్లియర్ అయిన మాట వాస్తవం. అది అవునా కాదా, మంచా కాదా అన్నటువంటిది రేపు పొద్దున అసలు లోక్ అదాలత్లో ఎట్లాంటి సెటిల్ చేయించా లేదా అనేది రేపు న్యాయస్థానం హైకోర్టు నిర్ణయించాలి. ఎందుకంటే కింద కోర్టు ఓకే అంటేనే కదా లోక్ అదాలత్ అంటే. అక్కడ లోక్ అదాలత్లో ఓకే చేసి జడ్జిమెంట్ ఇచ్చేది ఎవరు? జడ్జి గారే కదా. ఆ జడ్జి గారు కూడా తప్పు చేశారు అనేది పై జడ్జి గారు చెప్తారు కాబట్టి ఆ జడ్జి గారి మీద మళ్ళీ పై జడ్జి గారు ఉంటారు సుప్రీంకోర్టు కాబట్టి. జడ్జి జడ్జికి న్యాయం మారుతుంది, కోర్టు కోర్టుకి న్యాయం మారుతుంది కాబట్టి ఏం జరుగుతుందనేది చూడాలి. బట్ అందులో వ్యక్తిగతంగా గనక వీళ్ళు వాళ్ళకి ఆస్తులు రాయించుకుంటే ఖచ్చితంగా తప్పేనని చెప్పా. ఇప్పుడు వ్యక్తిగతంగా చేయించుకున్నారు లేదా ఎవరు చెప్పాలా? రవికుమార్ చెప్పాలి. ఇప్పుడు ఆ రవికుమార్ తెర ముందుకు వచ్చాడు. తను తప్పు చేసిన మాట వాస్తవమే, బట్ దాన్ని తననే బ్లాక్మెయిల్ చేసి, అంటే దొంగతనం కేసులో $900 దొంగతనం కేసులో తన ఆస్తి అంతా కోల్పోతున్న అతన్ని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకు కూడా డబ్బులు కావాలని కొంతమంది బెదిరించారు. అలాంటి వాళ్ళకి లొంగనందుకు ఇట్లా నన్ను వేధిస్తున్నారు, దారుణంగా అవమానిస్తున్నారు అంటూ అతను చేసిన దాన్ని తిట్టడంలో తప్పేం లేదు, విమర్శించడంలో తప్పులేదు. కానీ డీప్గా దీన్ని ఒక రాజకీయ కేసుగా చివరికి ఒక చచ్చిపోయే పరిస్థితి వచ్చింది సతీష్ కుమార్ అనేటటువంటి పోలీస్ అధికారి. ఆ స్థాయి దాకా దీన్ని ఒక దొంగతనం కేసు, $900 దొంగతనం కేసు కాస్త హత్య కేసు కంటే దారుణంగా తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్లో వచ్చినటువంటి నేపథ్యంలో, హిందువుల సెంటిమెంట్ని క్యాష్ చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో, హిందువుల సెంటిమెంట్ని డైవర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అతను తెర ముందుకు వచ్చాడు, జరిగినటువంటి చెప్పుకొచ్చాడు. నమ్ము నమ్మకపో, బేసిక్గా అయితే బ్లాక్మెయిల్ చేస్తున్నారు అతన్ని అన్నటువంటి విషయం అయితే స్పష్టంగా కనబడుతుంది. అది అతనే చెప్తున్నాడు.
నమస్కారం అండి. నా పేరు రవికుమార్ అండి. నేను పెద్దజీయర్ స్వామి మఠంలో కొంతకాలంగా గుమాస్తాగా పనిచేస్తున్నాను. అలాగే కేబుల్ బిజినెస్ ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేసుకుంటూ ఉన్నాను. గత 2 సంవత్సరాల క్రితము ఏప్రిల్ 29వ తారీఖున 2023 ఆ రోజు పరకామణిలో ఒక తప్పు చేశాను నేను. ఆ తప్పుకు ప్రాయశ్చితంగా నేను మా కుటుంబము మహాపాపంగా భావించి నా ఆస్తిలో 90% స్వామివారికి ఇవ్వాలని అనుకున్నాము. అలాగే స్వామివారి పేర రాసి ఇచ్చాము. కానీ దాన్ని కొంతమంది మరోలాగా భావించి దాన్ని ఇంకోలాగా మాట్లాడుతూ కొందరికి నేను కొందరి ఒత్తిళ్లతో నేను చేశానని, కొందరికి ఏవో నేను డబ్బులు ఇచ్చానని, ఆస్తి రూపంగా ఇచ్చానని ఏవేవో మాట్లాడుతున్నారు. అది కాకుండా నా ఆస్తి నేను స్వామివారికి ఇవ్వటానికి ఎవరికో ఎందుకు ఇస్తాను చెప్పండి. అది కాకుండా నన్ను కొంతమంది బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఆ బ్లాక్మెయిల్ చేశారు. వారి మీద కూడా కొంతమంది మీద నేను కేసులు కూడా పెట్టడం జరిగిందండి. నా బాడీలో, నా అవయవంలో నేను కొన్ని శస్త్రచికిత్సలు చేసుకున్నానని ప్రైవేట్ పార్ట్లో దాని గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఇది గత 2.5 సంవత్సరాలుగా, 3 సంవత్సరాలుగా నేను, నా కుటుంబ సభ్యులు, నా భార్య పిల్లలు మనోవేదన చెందుతూనే ఉన్నాం. ఈ రోజు వరకు కూడా మేము ఆ బాధ నుంచి కోలుకోలేకుండా ఉన్నాము. వాటి గురించి డిబేట్లు పెట్టడం, మా గురించి అసభ్యంగా మాట్లాడడము మేము తీసుకోలేకపోతున్నామండి. దీన్ని పై న్యాయస్థానం వారు నాకు ఎటువంటి వైద్య పరీక్షలు నిర్వహించడానికి కూడా నిర్వహించినా కూడా నేను దానికి సహకరిస్తానని, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ యొక్క వైద్య పరీక్షలు లేవని నేను నిరూపించుకుంటాను. ఎందుకంటే అవన్నీ అవాస్తవాలు. వీరు చెప్పేవన్నీ ఏది కూడా వాస్తవాలు కాదు. దయచేసి అర్థం చేసుకోండి. నా మనోవేదన ఈ రోజుటికి నేను నా భార్యాపిల్లలు తలుచుకుంటే నేను ఎంత మహాపాపం చేశాను తలుచుకుని తలుచుకుని బాధపడిన రోజు లేదు. దయచేసి ప్లీజ్.